ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా, ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా. గాజాపై ఇజ్రాయిలు చేస్తున్న దాడులు సైనిక దాడులురా, సామ్రాజ్యపు దాడులురా. ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా, ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా. మహిళలు వృద్ధులు అనకుండా మరణహోమం సృష్టించిరి, మరణహోమం సృష్టించిరి. మానవత్వం లేని వాళ్ళు మందికైనా కాల్పులు జరిపిరి. ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా, ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా. ఇష్టరాజం మరణహోమం సృష్టించే ఇజ్రాయిల్, ఇష్టరాజం మరణహోమం సృష్టించే ఇజ్రాయిల్. లక్ష మందికి ఇల్లు పోయిన చిన్న పిల్లల ప్రాణాలు తీసిరే. ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా, ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా. అమ్మలపై దాడులు, అక్కలపై దాడులు, అమ్మలపై దాడులు, అక్కలపై దాడులు, ఇండ్లపై దాడులు, వీళ్ళ పిల్లలపైన దాడులు. ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా, ఎన్నళ్ళు ఘోరాలురా, ఇంకెన్నళ్ళు నేరాలురా.
అవును, నేనేనా?
మంది రక్తాన్ని పీల్చుక తిన్న యుద్ధానికొచ్చే సామ్రాజ్యవాదుల, యుద్ధానికొచ్చే సామ్రాజ్యవాదుల, మంది రక్తాన్ని పీల్చుక తిన్న యుద్ధానికొచ్చే సామ్రాజ్యవాదులు. ఏడున్న ధర్మాలేరా చిన్న పోరుకై గదలాలేరా కన్నా, పోరుకై గదలాలేరా కన్నా, పోరుకై గదలాలేరా కన్నా.
ఎవరు?